ఒకటో పేజీ. ఖాళీలలో సరైన విశేషణాలు పదాలను రాయండి. ఒకటోది, రామయ్యకు డాష్ పూల తోట ఉన్నది. ఎవరు రాస్తారు?
రామయ్యకు పెద్ద పూల తోట ఉన్నది.
రెండోది, పిల్లలు ఆ తోటకు వెళ్ళి డాష్ గులాబీలు పూలు కోసారు. ఎవరు రాస్తారు? దాన్ని చదువు.
పిల్లలు ఆ తోటకు వెళ్ళారు. ఎర్రని గులాబీలు కోసారు.
మూడోది, సూది దారం తెచ్చి డాష్ మాలలు కట్టారు. ఎవరు రాస్తారు? దాన్ని చదువు.
సూది దారం తెచ్చి పొడవైన మూలలు కట్టారు. సూది దారం తెచ్చి పొడవైన మూలలు కట్టారు.
మాలలు.
మాలలు కట్టారు.
నాలుగవది, బొమ్మలు పెళ్లిని డాష్ చేశారు. ఎవరు రాస్తారు? దాన్ని
బొమ్మల పెళ్లిని ఘనంగా చేశారు.
ఐదవది, డాష్ పిల్లలందరూ ఇళ్లకు వెళ్ళారు. ఎవరు రాస్తారు? దాన్ని చదువు.
సంతోషంగా పిల్లలందరూ ఇండ్లకు వెళ్ళారు.
చూడు ఎక్కడ.